Hello guys, get ready with me as a nursing student. So మీకు తెలుసో లేదో గాయస్, నేను బీఎస్సీ నర్సింగ్ చదువుతున్నాను. యాక్చువల్లీ నేను చదువు మధ్యలోనే పెళ్ళి అయింది కాబట్టి I'm still continuing my studies అనమాట. కొంచెం కష్టంగా ఉంది, but it's okay. Supportive husband ఉన్నంత వరకు కష్టం ఉన్నా it's okay అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే జడ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం నా సిల్కీ హెయిర్ ఉండేసరికి అసలు కొప్పు ఇట్లా ఆగదనమాట. అందుకే మంచిగా ఇట్లా నీట్గా అల్లుకొని ఇంకా కొప్పేసుకుంటున్నా. మాకు అసలు మేకప్స్ ఎలా ఉండవు గైస్, మా ప్రొఫెషనే అట్లాంటిది. అసలు మేకపే వేసుకోమన్నమాట. ఇంకా అంటే బయట వేసుకుంటూ ఉండొచ్చు, బట్ ప్రొఫెషనల్గా అయితే అసలు మేకప్ ఎలా ఉండదు గైస్. ఇంకా మెయిన్లీ స్టూడెంట్స్కి అయితే అస్సలు ఎలో చేయరు. ఇంకా కొప్పు వేసేసుకున్న తర్వాత అయితే జూడా పెట్టుకుంటున్నా, ఇంకా దాన్ని మంచిగా ఫిక్స్ చేసుకుంటున్నా. ఇవన్నీ అయితే మాకు చాలా ఇంపార్టెంట్ గైస్. ఇంకా యాప్రాన్ గురించి తెలియని వాళ్ళు ఎవరైతే ఉండరు కదా, సో యాప్రాన్ కూడా వేసేసుకుంటున్నా. సో నర్సింగ్ అంటే జస్ట్ ఆ నర్సింగ్ అనుకునేటోళ్ళకైతే గైస్ ఎంత కష్టం ఉంటుందో నిజంగా మీకు తెలీదు. 8 సెమిస్టర్స్ మేము పాస్ అయ్యి ఎంత కష్టపడి చదువుతామో మీకు తెలీదు గైస్. సో ఇంకోసారి నర్సింగ్ అని అంటే అట్లీస్ట్ దానికి వాల్యూ ఇవ్వండి. ఇంకా అప్పటికైతే ఫుల్ లేట్ అయిపోతుండే. ఇంకా ఐడి కార్డ్ వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వాచ్ పెట్టుకొని షూలు వేసుకొని అయితే ఇక అస్సలు టైం లేకుండా ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నా. So this is my final look guys. Okay, bye.